ఆ కట్టను మడతబెట్టి మడతబెట్టి అక్కడంతా ఇప్పుడు ఇదే పాట రీమిక్స్లో వినిపిస్తోందట. ఒకటి కాదు రెండు కాదు, కట్టలు కట్టలు మడతబెట్టి లోపలేశారట. అవేనండి నోట్ల కట్టలు. జనానికి పంచండి నాయనా అని లీడర్లు ఇస్తే కుక్కి సంచిలో వేసుకుని సైలెంట్గా ఉండిపోయారట. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేదు, అక్కడ అందరూ కట్టలు మింగిన కట్టప్పలే. ఆ విషయం తెలిసి అభ్యర్థులు కటకటా అంటున్నారట.
ఎన్నికలంటేనే డబ్బులతో నడిచే వ్యవహారం. అందున కాకినాడ జిల్లా లాంటి ఏరియాల్లో అయితే విటమిన్ ఎంకి ఏ మాత్రం లోపముండకూడదు. అదేనండి ఎం అంటే మనీ. డబ్బుల ఇంపాక్ట్ ఇక్కడ కాస్త ఎక్కువే ఉంటుంది. క్యాస్ట్ ఈక్వేషన్స్ వగేరా లెక్కలన్నీ వేసి ఓటుకి మినిమం 1500 నుంచి మాక్సిమం 3000 వరకు పంచారు. జిల్లాలో ప్రతి నియోజకవర్గానికి 2 లక్షలకు తక్కువ కాకుండా ఓట్లు ఉన్నాయి. అత్యధికంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 2,69,000 ఓట్లు, అత్యల్పంగా పెద్దాపురంలో 2,15,000 ఓట్లు ఉన్నాయి. నియోజకవర్గానికి 2 లక్షల ఓట్లకు తక్కువ కాకుండా డబ్బులిస్తేనే ఉపయోగం ఉంటుందనేది అందరి లెక్క. కూటమి తరపున పొత్తులో జనసేన జిల్లాలో 2 స్థానాల్లో పోటీ చేస్తే టీడీపీ 5 నియోజకవర్గాల బరిలో నిలిచింది. అధికార పార్టీకి చెందిన 7 అభ్యర్థులు, కూటమికి చెందిన 7 క్యాండిడేట్స్, ఇలా 14 మంది ముందు రోజు రాత్రి డబ్బులు పంచారన్నది ఓపెన్ సీక్రెట్. పోలింగ్ ముందు రోజు రాత్రి కట్టలు తెగితే ఆ ప్రవాహం ఓట్ల రూపంలో వస్తుందనేది అనాదిగా వస్తున్న ఆనవాయితీ. మరి నియోజకవర్గం మొత్తం డబ్బులు పంచే బాధ్యత ఒక్కరి చేతిలోనే పెడితే అది ఓవర్ నైట్ అయ్యే పని కాదు. పైగా కాకినాడ పూర్తిగా రూరల్ సెగ్మెంట్లు ఎక్కువగా ఉన్న జిల్లా. అందుకే గ్రామాల వారీగా లోకల్ లీడర్లకు పైసలు పంచే బాధ్యత ఇచ్చారు అభ్యర్థులు. దానికి తగ్గట్లుగానే లిక్విడ్ క్యాష్ చేరిపోయింది. అంతా బాగానే జరిగిందని క్యాండిడేట్లు లెక్కలు వేసుకున్నారు. తీరా ఓటింగ్ ముగిశాక స్థానిక నేతల చేతివాటం తెలుసుకుని షాక్ అవుతున్నారట. ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చిన డబ్బులు ఓటర్ చేతికి వెళ్లేసరికి అదేదో సినిమాలో చెప్పినట్టు అభ్యర్థి ఇచ్చింది జీడిపప్పంతైతే ఓటర్ చేతికొచ్చింది కందిపప్పంత. మండల స్థాయి నేతకు 1000 మంది ఓటర్ల వ్యవహారం అప్పజెబితే అందులో కొందరు లోకల్ లీడర్లు కొన్ని ఓట్లు మినహాయించి గ్రామస్థాయి నేతలకు పని అప్పగించారట. వాళ్లు కూడా మేమెందుకు తక్కువ అని కట్టలు కొన్ని మడత పెట్టి లోపలేసుకున్నారని తెలిసిందే. ఇంకొన్ని చోట్ల ఫలానా వాళ్లు ఓట్లు ఎలాగూ ఉండవు, ఇచ్చినా ఏం ఫైదా అని వాళ్ల డబ్బులు నొక్కేశారట. ఈ వార్త ఆ నోటా ఈ నోటా పడి అభ్యర్థి దాకా వచ్చింది. ఏ ఊళ్ళో ఎన్ని ఓట్లు పడుతున్నాయి, ఏ కులం వాళ్లు ఎటు వేశారు అని లెక్కలు ప్రశ్నలు అడిగే క్రమంలో ఈ కట్టప్పల వెన్నుపోటు సంగతి బయటపడిందట. డబ్బులు పంచే విషయంలో లీడర్ల కక్కుర్తి కొంప ముంచేలా ఉందని అభ్యర్థులకు కొత్త టెన్షన్ పట్టుకుంది. కార్యకర్తలకు మనీ పంచే క్రమంలో తేడా కొట్టిందని, వాళ్లకి కూడా డబ్బులిచ్చి ఉంటే ఆ ఓట్లు తమకే పడేవని జనం ఓపెన్ అయిపోవడంతో క్యాండిడేట్లు తలలు పట్టుకుంటున్నారు. 100% ఇచ్చిన డబ్బులో 40% నొక్కేశారని అందరూ అనుకుంటున్నమాట. నోట్లు పంచే బాధ్యత తీసుకున్న లీడర్లను నిలదీస్తే అబ్బే లేదు, అందరికీ ఇచ్చేశాం, ఎవరన్నారు ఇవ్వలేదని ఉల్టా క్వశ్చన్స్ వేస్తున్నారట. తీసుకున్న వారంతా తీసుకున్నామని చెప్తారా సార్ అంటూ కొత్త సాకులు చెప్తున్నారట. దాంతో అభ్యర్థులు ఏమీ చేయలేక ఎవర్ని నిందించలేక గెలుపోటములు దైవాధీనం అంటూ వైరాగ్యం వ్యక్తం చేస్తున్నారట. ఆ పార్టీ ఈ పార్టీ అని తేడా లేదు, అన్ని చోట్ల ఇదే టాక్, ఇదే సైడ్ ట్రాక్. కక్కలేక మింగలేక ఎవర్ని ఏమీ అడగలేక అలా సైలెంట్ అయిపోయారట. మొత్తానికి ఎన్నికల పేరు చెప్పి వచ్చిన అవకాశాన్ని లోకల్ లీడర్లు బాగానే చక్కబెట్టారు. ఛాన్స్ దొరికినప్పుడే నాలుగు రాళ్లు వెనకేసుకోకపోతే ఎలా బాస్ అంటూ కన్ను గిట్టుతున్నారు. ఎంతో నమ్మకంగా పని పూర్తి చేస్తారని అనుకుంటే ఇలా దెబ్బ కొడతారా అంటూ పోటీ చేసిన లీడర్లు తెగ ఇదైపోతున్నారట. తింటే తిన్నారు, సక్సెస్ అయితే అదే హ్యాపీ అని కొందరు కాంప్రమైజ్ అవుతున్నారు. మరికొందరేమో సీన్ రివర్స్ అయితే ఎలా అని టెన్షన్ పడుతున్నారట.